KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ. కొత్తగూడలోని MPPS పాఠశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా పాఠశాలలోని ఉపాధ్యాయులు, విద్యార్థులు యోగాసనాలు వేసి ఆనందానుభూతిని పొందారు. పాఠశాల ఇన్ఛార్జి హెచ్ఎం రమేష్ మాట్లాడుతూ యోగా అనేది మనకు వారసత్వంగా వచ్చిన సంపద అని తెలిపారు. సీనియర్ ఉపాధ్యాయులు నాగయ్య మాట్లాడుతూ యోగా ద్వారా విద్యాలయాలలో ఆరోగ్యం బాగా వృద్ధి చెంది విద్యార్థులు గొప్పగా ఎదుగుతారని తెలిపారు. మహాలక్ష్మి టీచర్ మాట్లాడుతూ యోగా ప్రతిరోజు చేయాలని అన్నారు. యోగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని పద్మజవాణి, పద్మప్రియ, స్వప్న, మహాలక్ష్మి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అనురాధ, స్వాతి, శివ, మమత, పరిమళ పాల్గొన్నారు.
యోగా డే యొక్క విశిష్టత గురించి ఈరోజు మన ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులుగా ఉన్నటువంటి, అంటే హెచ్ఎంగా ఉన్నటువంటి రమేష్ సారు ఈ యోగా దినం యొక్క విశిష్టతను మీకు వివరిస్తాడు.
ఓకే,
Stop, stop it. Right.
Bharat మాతాకి. నా పేరు రమేష్ రాజ్, MPPS Kothaguda టీచర్ని. ఈరోజు మనం ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. యోగా అనేది వందల వేల సంవత్సరాల క్రితము మన భారతదేశానికి సంబంధించిన మహానుభావులు, ఋషులు, యోగులు, మహాపురుషులు అందించినటువంటి సంపదే ఈ యోగా. ఆ సంపదను మనము మన తరాలకి స్టెప్ బై స్టెప్ ఇచ్చుకుంటూ వస్తున్నాం. అది ఇచ్చే క్రమంలో యోగా అనేది కొన్ని ప్రాంతాలకు, భారతదేశానికే పరిమితం అవ్వడం కాకుండా మహానుభావులైనటువంటి మన ప్రియతమ నరేంద్ర మోడీ గారు ప్రపంచ స్థాయిలో ఈ యొక్క యోగాని, దాని యొక్క ప్రాముఖ్యతను గుర్తించి ప్రపంచాలకు చాటి ఏదైతే ప్రపంచ యోగా దినోత్సవంగా ఈ రోజు జూన్ 21ని నిర్వహించ తలపెట్టారు. అయితే ఆ యోగా ఇవాళ దశ దిశల ప్రతి ఒక్కరు, ప్రతి ప్రపంచ వ్యక్తి, మహానుభావులు అందరూ కూడా ఈ యొక్క యోగాని తూచా తప్పకుండా నిర్వహిస్తున్నారు. ఈ రోజు మన భారతదేశంలో ప్రతి స్కూల్లో, ప్రైవేట్, గవర్నమెంట్, ఇతర ఆఫీసర్స్ అంతటా కూడా యోగా రోజు నిర్వహిస్తా ఉన్నారు. అంటే దాని యొక్క ఇంపార్టెన్స్ ఎంత ఉంది. ఈరోజు యోగా వలన ఎన్ని మహత్తరమైనటువంటి లాభాలు ఉన్నాయంటే, జీవన సరళిలో మనుషులు చాలా ఒత్తిడి గురవుతున్నారు, వ్యక్తిత్వ నిర్మాణం జరుగుతలేదు, మనిషి మనిషిగా ఉండడం లేని అలజడి జీవితంలో ఈరోజు యోగా అనేది ఒక కిరణంలాగా ప్రజల్లోకి వెలుగునిస్తుంది. అంటే యోగా వల్ల లాభాలు చూడండి, బ్యాలెన్స్ చేసుకోవడం, జీవనాన్ని, మనసును, ఆత్మని బ్యాలెన్స్ చేయడానికి యోగా ఉపయోగపడుతుంది. అంటే మనుషులు ఎక్కడ ఉంటాం, మైండ్ ఎక్కడో ఉంటుంది, ఏకాగ్రత లేదు. ఈ యొక్క యోగా అనేది బ్యాలెన్స్ చేయడానికి ఉపయోగపడుతుంది.
యోగా అనేది ఇంకా ఆరోగ్యపరంగా చూస్తే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం లేని జీవితం వ్యర్థం అన్నమాట. ఆరోగ్యంగా జీవించాలంటే యోగా అనేది ఈరోజు ప్రతినిత్యం అవసరం. యోగా అనేది ఒక్కరోజే నిర్వహించుకోవడం ఒకటి దాంతోనే సరిపోదు. ఈ యొక్క యోగా ప్రతిరోజు మన అలవాటుగా మారిపోవాలి. పిల్లలైన మీరు రేపటి అద్భుతమైన భారత పౌరులు. మీరు ఎలా ఉండాలి? ఆరోగ్యంగా ఉండాలి, మానసికంగా దృఢంగా ఉండాలి, శారీరకంగా దృఢంగా ఉండాలి. ఇంకా చెప్పాలంటే ఈ యొక్క మాత్రమైన భారతదేశాన్ని మీరు ముందుకు నడిపియాలా, భారతదేశాన్ని ప్రపంచంలో విశ్వగురువుగా నిలబెట్టాలి అంటే మనందరి యొక్క బాధ్యత ఉంది. Thank you, thank you, thank you very much.
My dear students, నా పేరు బి నాగయ్య. మన ఎంపీపీఎస్ కొత్తగూడ స్కూల్లో నేను టీచర్గా వర్క్ చేస్తూ ఉన్నాను. మరి ఈరోజు మన భారతదేశంలో పుట్టినటువంటి ఇలాంటి యోగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు నిర్వహించుకుంటున్నారంటే మన దేశానికి, మనకు భారత పౌరులైనటువంటి మనకి ఎంత గర్వకారణం ఒక్కసారి ఆలోచించండి. అయితే మన స్వప్రయోజనాలు ఏమున్నాయి? నిజానికి మన తల్లిదండ్రులు మనకు జన్మ ఇచ్చారు. ఆ జన్మను మనం సార్థకం చేసుకోవాలి అంటే ఒక చక్కనైనటువంటి జీవన శైలి లోపల మనం ప్రయాణం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన ప్రధానమంత్రి గారు ఖచ్చితంగా యోగా డే అనేటటువంటి యోగలో ఉన్నటువంటి గొప్పతనాన్ని గుర్తించి మహానుభావుల యొక్క అడుగుజాడు లోపల వెళ్ళి నా భారతదేశ పౌరులకి చక్కనైనటువంటి జీవన శైలిని, జీవన విధానాన్ని అలవర్చాలనేటటువంటి తపనతో ఆయన చేసినటువంటి కృషి ఫలితంగానే మనం ఇక్కడ కానీ, నా దేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా దీన్ని నేను ప్రతి జీవి అంటే కూడా ఖచ్చితంగా దీన్ని పాటించాలనేటటువంటి సంకల్పంతో ప్రవేశపెడితే అది ఐక్యరాజ్య సమితి లోపల తీర్మానించబడి జూన్ 21వ తారీఖును ప్రతి సంవత్సరము యోగా డేగా నిర్వహించుకునేటటువంటి విధంగా ప్రోత్సహించినటువంటి మన ప్రధానమంత్రి గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మన యోగా వల్ల ఏం జరుగుతుంది? ప్రశాంతత జరుగుతుంది. ఈ ప్రశాంతత వల్ల ఏమొస్తుంది? ఏకాగ్రత వస్తుంది. మనం ఏ విధంగా బాగుపడాలనుకుంటామో అలాంటివన్నీ కూడా మీ శరీరం లోపల, మీ మనసు లోపల, మీ యొక్క వ్యక్తిత్వం లోపల మార్పు వచ్చి చక్కనైనటువంటి భారత దేశ పౌరులుగా ఉంటారనేటటువంటిది. కాబట్టి మళ్ళీ ఈ యోగా అనేటటువంటి ఒక్కరోజే కాదు, ప్రతిరోజు మీ వయసు ఎంత ఉంటే అంత టైం సాధన చేయండి. దానివల్ల చక్కని రిజల్ట్ వస్తున్నాయి. మన విద్యాభ్యాసానికి కూడా తోడ్పడుతూ ఉంది.
అలాగనే ప్రతిరోజు ఒక 5 నిమిషాలు మెడిటేషన్ కూడా చేయమని చెప్పారు. ప్రతిరోజు మన పాఠశాలలో అది ఇంప్లిమెంటేషన్ చేసి లెసన్స్కి వెళ్తూ ఉన్నాము. దీనివల్ల అంటే మెడిటేషన్, యోగా వీటి అన్నిటి ఉద్దేశం ఏంటంటే మీరు చక్కని భారత పౌరులుగా ఎదగాలనేటటువంటిది లక్ష్యం. కాబట్టి మరి ఇక్కడ ఉన్న అందరికీ కూడా పేరు పేరున నేను కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ఇంత ముద్దుగా నిర్వహించుకున్నాం కాబట్టి చాలా సంతోషంగా అనపడుతూ ఉంది. మరి మీకు మరొకసారి యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం దీపదేవతాభ్యో నమః. దీపం దర్శయామి, దీపం సమర్పయామి, దీపధూపం సమర్పయామి. నమః. భాస్కరాయ చ నమః, సోమాయ చ నమః, మంగళాయ చ నమః, బుధాయ చ నమః, గురాయ చ నమః, శుక్రాయ చ నమః, శనిశ్చర్యై నమః. ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ చ బుధాయ చ గురాయ చ శుక్రాయ చ శనైశ్చర్యై నమః. ఓం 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 ఆదిత్యాయ చ నమః, సోమాయ చ నమః, మంగళాయ చ నమః, బుధాయ చ నమః, గురాయ చ నమః, శుక్రాయ చ నమః, శనైశ్చర్యై నమః. ఓం భాస్కరాయ చ నమః. Say loudly, పెద్దగా చెప్పండి. ఆదిత్యాయ చ నమః, సూర్యాయ నమః, దినకరాయ నమః, సప్తాశ్వరూఢాయ నమః, సప్తవర్ణాయ నమః, ఆరోగ్యప్రదాతాయ నమః. ఓం సూర్య నమస్కారం సమర్పయామి.